ఇందులో ప్రధానంగా kc canal చివరి ఆయకట్టు స్థిరీకరణ కోసం ఉద్దేశించినటువంటి రాజోల్ రిజర్వాయరు ఎత్తును 2.9 టీఎంసీల సామర్థ్యంతో పూర్తి లెవెలు రిజర్వాయర్ నిర్మాణాన్ని తక్షణం చేపట్టడానికి తగినన్ని నిధులు కేటాయించాలని డిమాండ్ చేస్తా ఇవాళ ఈ పర్యటనను ఏర్పాటు చేయడం జరిగింది. ఇటీవల కాలంలో దీని యొక్క సామర్థ్యాన్ని తగ్గించేటటువంటి 2.9 టీఎంసీల నుంచి 1.9 టీఎంసీలకు తగ్గించేటటువంటి ఒక ప్రయత్నం ఏదైతే జరుగుతూ ఉందో దాన్ని ప్రభుత్వం వెంటనే విరమించుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కృష్ణా నీటిలో 39.9 టీఎంసీల నికర జలాలు కలిగినటువంటి kc canal ఇవాళ తుంగభద్ర నుంచి, అదేవిధంగా సుంకేసుల బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచి, అదేవిధంగా నిప్పుల వాగు గుండా ఇవాళ చివరి ఆయకట్టు kadapa జిల్లాలో ఉన్నటువంటి దాదాపు 92,000 ఆయకట్టు ఇవాళ ఉంది. అందులో mydukur నియోజకవర్గంలో ఉన్నటువంటి duvvur మొదలుకొని, chapadu మొదలుకొని, అట్లే khajipeta మొదలుకొని, లేకపోతే రాజుపాలెము, ప్రొద్దుటూరు, ఈ kadapa, చెన్నూరు ఈ ప్రాంతాలకు సంబంధించినటువంటి ఆయకట్టుకు నీళ్లు రావాలంటే సుంకేసుల బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచి రావాలంటే చాలా కష్టసాధ్యం అవుతా ఉంది. కాబట్టి ఈ సకాలంలో పంటలు సాగు చేయడానికి సాధ్యం కావడం లేదు. కాబట్టి తుంగభద్ర నుంచి రావాల్సినటువంటి 10 టీఎంసీల నీళ్లను దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అప్పట్లో పిఏబిఆర్ పెన్నా అహోబిలం బ్యాలెన్సింగ్ రిజర్వాయరు ద్వారా అనంతపురంకు త్రాగునీటి కోసం కేటాయించి తద్వారా శ్రీశైలం నుంచి 10 టీఎంసీలను ఇక్కడ వినియోగించుకోవడానికి దాన్ని స్థిరీకరించేటువంటి దానికి రాజోల్ రిజర్వాయర్ 2.9 టీఎంసీల సామర్థ్యానికి రిజర్వాయర్కు 2008 డిసెంబర్ 23వ తారీఖున శంకుస్థాపన చేయడం జరిగింది. అయితే నిధుల కేటాయింపులో నిర్లక్ష్యము, తర్వాత వచ్చినటువంటి పాలక ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం మూలంగా రిజర్వాయర్ నిర్మాణానికి నోచుకోలేదు. తిరిగి అధికారంలోకి వచ్చినటువంటి ysr కుమారుడైనటువంటి వైఎస్ jagan mohan reddy గారు 2019 డిసెంబర్ 23వ తారీఖున మళ్ళీ ఆయన శిలాఫలకం వేసి ఆయన వెంటనే పూర్తి చేస్తానని చెప్పి 1357 కోట్ల అంచనా వ్యయంతో 2.9 టీఎంసీల సామర్థ్యంతో కడతానని చెప్పి ఆయన మళ్ళా శిలాఫలకం వేయడం జరిగింది. కానీ ఇటీవల కాలంలో దానికి సంబంధించినటువంటి భూసేకరణలకు సంబంధించినటువంటి దాంట్లో ఇవాళ kadapa జిల్లాలో ఉన్నటువంటి పెద్దముడి మండలంలో ఉన్నటువంటి గ్రామాలు కావచ్చు, కర్నూలు జిల్లాలకు సంబంధించినటువంటి గ్రామాలకు సంబంధించినటువంటి పునరావాసం, నష్టపరిహారం చెల్లించేటువంటి క్రమంలో ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా దీని సామర్థ్యాన్ని తగ్గించి దీని యొక్క ప్రయారిటీని తగ్గించేటువంటి ఒక కుట్రను పాల్పడతా ఉంది. దీనిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ యొక్క గతంలో ఏదైతే చెప్పినావో నిత్యము కరువు, వలసలు, ఆత్మహత్యలకు నిలయంగా ఉన్నటువంటి kadapa జిల్లాలో, అదేవిధంగా ఎప్పటి నుంచో బ్రిటిష్ కాలం నుంచి ఫ్రెంచ్ డచ్ కంపెనీల నుంచి 1800 సంవత్సరాల క్రితం తవ్వినటువంటి kc canal ఇవాళ ఆధునిక సమాజంలో మన పాలక ప్రభుత్వాలు నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఈ ఆయకట్టును చేర్చిన తర్వాత ఆయకట్టు స్థిరీకరణకు ఉద్దేశించినటువంటి రిజర్వాయర్లను కూడా కట్టుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితి ఈ పాలక ప్రభుత్వాలు అవలంబిస్తూ ఉన్నాయి. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం, వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇక్కడేమో రిజర్వాయర్లకు సంబంధించినటువంటి చిన్న చిన్న పనులు చేయడానికి నిధులు లేవు, కానీ ఇంకా కొత్త కొత్త ప్రాజెక్టులు వెడల్పు అనేటువంటి పేరుతో ఇవాళ ప్రజలను మభ్యపెట్టేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా jagan mohan reddy ప్రభుత్వం చిత్తశుద్ధితో రాజోల్ రిజర్వాయర్ నిర్మాణానికి తక్షణం నిధులు కేటాయించాలి, పూర్తి స్థాయి సామర్థ్యంతో నిర్మాణం చేపట్టాలని, లేకపోతే ఆందోళనను తీవ్రతరం చేస్తామని. దానికి కూడా ఇవాళ mydukur MLA కావచ్చు, లేకపోతే పొద్దుటూరు, kadapa ఎమ్మెల్యేలు మీరు స్పందించాలి. అవతల ఉన్నటువంటి జమ్మలమడుగు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి పునరావాసానికి సంబంధించి నష్టపరిహారానికి సంబంధించినటువంటి ఎత్తు సామర్థ్యాన్ని పెంచమని చెప్పి ఒత్తిడి చేస్తా ఉన్నారు. అదేవిధంగా రైతులు ఒకవైపు మేము భూములు ఇస్తాం, మీరు రిజర్వాయర్ కట్టుకోండి అని చెప్పి చెప్తా ఉన్నా కూడా ఆయన సామర్థ్యాన్ని తగ్గించాలనేటువంటి ప్రయత్నం ఏంటో, ఎక్కడైనా అభివృద్ధిని కాంక్షించాలి కానీ అభివృద్ధి నిరోధకులుగా ఇవాళ వైసీపీ ఎమ్మెల్యేలు నిలబడిపోతా ఉన్నారు. ఈ విధానాలను మార్చుకోకపోతే భారత కమ్యూనిస్టు పార్టీ రైతు సంఘం నేతృత్వంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.